అది నేను అంటున్నాను, ప్ర‌తిప‌క్ష హోదాకి ఎంత గుంజుకోవడం ఏంటి? That's not fair.
Sir, ఇప్పుడు గతంలో మీరు స్పీకర్గా పనిచేశారు కదా, స్పీకర్గా చేసినటువంటి మీకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయనే విషయం తెలుసు అని అడుగుతున్నట్టు మీకు మీన్స్ పార్టీకి, మీకని వ్యక్తిగతంగా కాదు, ప్ర‌తిప‌క్ష హోదాకి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవన్నీ తెలుసా వైసీపీకి లేదా?
అదే చెప్తున్నాను, తెలుసును కాబట్టే చెప్తున్నాను. గతంలో పీసీఆర్ అపోజిషన్ లీడర్గా ఉన్నారు పి జనార్దన్ రెడ్డి గారు. అలాగే ఇవాళ ఇక్కడ మనకి 11 మంది ఉన్నారు. ఇవ్వాలి, మన హ్యాస్ టు గివ్ it. దానికి మనం ఏం చేస్తాం? వాళ్ళు ఇవ్వమంటున్నారు, మనం ఇవ్వాలంటున్నాం. Let it be decide.
18 మంది ఎమ్మెల్యేలు అనేది ఒక నిబంధన ఉంది,
అంటే రూలింగ్ సార్
ఏమండి, ఎంతమంది
18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి అనేది, 18 మంది ఎమ్మెల్యేలు కనీసం ఉండాలి అనేది తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
వాళ్ళు చెప్తారండి, వాళ్ళు ఏదైనా చెప్తారు. వాళ్ళు చెప్పిన దానికి మేము కొట్టాలా? ఏముంది మన అపోజిషన్లో 33, 36 ఎంపీస్. ఏ మాధవరెడ్డి గారు లోక్సభలో లీడర్ ఆఫ్ the opposition. ఏం చేస్తాం? మ్యాథ్ అంటే లోక్సభ కంటే ఇది పెద్ద సభ ఇది. అయితే ఏ సభ కా సభే, దానికి ఉన్న శాంక్టిటీ వేరు, నేను కాదంటం లేదు.
అంటే 60 రోజుల పాటు సభకు రాకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది అనేది కూడా నిబంధన ఉందని నిన్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు.
రైట్, వాళ్ళ నిబంధన ఉందంటున్నారు, మేము చేసి చూడమంటున్నాము. దానికి దీనికి సంబంధం ఏముంది? Okay, let it be complete.
హైకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్న సమయంలో రూలింగ్ ఇవ్వడం, స్పీకర్ రూలింగ్ ఇచ్చారు, అది చట్టవిరుద్ధమని జగన్ గారు నేను హైకోర్టులో పిటిషన్.
ఖచ్చితంగా చట్టవిరుద్ధం. హైకోర్టులో చట్టవిరుద్ధం ఉన్న దానికి ఇక్కడ మనం ప్రత్యేకించి మాట్లాడుకోవడం ఏముంది? ఇదే it's not correct. Ruling అంటే ఇస్తాం, ఇది ఇచ్చేయడం అన్నటువంటిది ఏముంది? That's not fair.
High court direction ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
చూద్దాం, అదేదో రాకుండా మనం ఎందుకు మీనమేషాలు లెక్క పెట్టడం?
సార్, ప్ర‌తిప‌క్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి, మేం కాదు ఇచ్చేదని స్పీకర్ పదే పదే చెప్తూ ఉన్నారు కదా.
అవును అవును, ప్రజలే ఇచ్చారు కాబట్టి గతంలో వచ్చినటువంటి లీడర్ కూడా ప్రజలే ఇచ్చారు. ఈవేళ ప్రజలే ఇచ్చారు, ఇవ్వాలి. That's what I'm saying.
సభ జరుగుతున్న తీరు.
చూడడానికి అంతా నువ్వు నేను మ్యాచ్ ఫిక్సింగ్, దానికోసం ఏముంది?
ఓకే.
పదండి.